Hi friends, welcome to my channel Vanis vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ స్పెషల్ రెసిపీ బొమ్మిడాయిలు. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో? నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టాం. దీనికి కాంబినేషన్ చింతకాయ. చింతకాయ బొమ్మిడాయిలు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను నా స్టైల్లో, చూద్దాం రండి. ఫస్ట్గా బొమ్మిడాయిలన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కల్లుప్పు, వన్ అండ్ హాఫ్ స్పూను కారం, కొంచెం ఆయిల్. ఇవి ఆల్రెడీ బాగా ఉప్పు పసుపు పెరుగు వేసి నీట్గా క్లీన్ చేసామండి. సో ఇంక మనకి నీసు వాసన రాదనమాట. ఇవన్నీ వేసుకొని ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేద్దాం. అలాగే కొంచెం నిమ్మరసం పిండుదాం. నిమ్మరసం పిండితే నీసు వాసన ఉండదు, నెక్స్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ ముక్కలు మసాలాలు నానతాయి కదా, అప్పుడు పులుపు అది పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, అన్నీ ఒకసారి మిక్స్ చేద్దాం. మసాలా అంతా ఇలాగా బాగా ఈ ఫిషెస్కి పట్టిద్దాం. ఇవి ఒకటే ముళ్ళు ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఈ సీజన్లోనే దొరుకుతాయి మళ్ళీ మనకి, ఇంకా దొరకవు ఎప్పుడు. వీటి రోజుల్లో అంటే కలకత్తా నుంచి వచ్చేవి దొరుకుతాయి, కానీ ఇవి నాటు బొమ్మిడాయిలు. ఇలా మసాలా అంతా పట్టించేసి మనం పక్కన పెట్టుకొని ఈలోపు కూరకు రెడీ చేసేలోపు చక్కగా దీనికి మసాలా అంతా పట్టి నీట్గా ఉంటుంది. ఇంకో ఇలా మసాలా పట్టించేసి మూత పెట్టి పక్కన పెట్టుకుని నెక్స్ట్ మనం కూరకు ప్రిపేర్ చేద్దాం.
ఫస్ట్గా చింతకాయల్ని ఇలా చిన్న ముక్కలు చేసుకొని ఒకసారి కడిగేసి వాటర్ పోసి స్టవ్ మీద పెడదాం. ఆ గుజ్జు కావాలి కదా, ఇంకా చింతపండు వాడడం, ఇందులో చింతకాయ గుజ్జే వేస్తాం అనమాట. సో ఇలా కట్ చేసి స్టవ్ మీద పెడతాను. ఇదిగోండి చింతకాయలు ఇలా మెత్తగా ఉడికిపోయినాయి. ఇదిగోండి ఇలా సాఫ్ట్ అయిపోయినాయి కదా. ఇవి చల్లారేలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఓ బాండి పెట్టుకుందాం.
స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేద్దాం. ఇది ఫ్రీడమ్ గ్రౌండ్ నట్ ఆయిల్ అనమాట. టేస్ట్ బాగుంటుంది. మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాలి. స్టీల్ కదండి, చాలా ఫాస్ట్గా హీట్ అయిపోతుంది ఆయిల్. ఇప్పుడు ఇందులో ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, ఇవి స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లికాడలు, ఇవన్నీ వేసిద్దాం. అలాగే కళ్ళుప్పు, పసుపు, కొంచెం కరివేపాకు. అన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెడితే ఆనియన్ మంచిగా ఫ్రై అవుతుంది. ఆనియన్ ఫ్రై అయిందో లేదో చూద్దాం. చూసారా, టూ త్రీ మినిట్స్లోనే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం టమాటా వేద్దాం. ఎక్కువ వద్దండి, చిన్నది ఒక్క టమాటా, ఎందుకంటే మనం చింతకాయ వేస్తున్నాం కాబట్టి ఆ ఫ్లేవరే ఎక్కువ తెలియాలి. సో చిన్న టమాటా ఒకటి కట్ చేసి వేస్తాం. ఇదిగోండి టమాటా కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ చేసుకున్న మసాలాని వేసుకుందాం.
మసాలా మనం చూపించా కదా, అందుకనే చూపించలేదు. ఇందులో ధనియాలు, గసగసాలు, మెంతులు, మిరియాలు, జీలకర్ర, నాలుగు లవంగాలు. కొబ్బరి వేయలేదు ఇంకా. ఫిష్ కర్రీకి కొబ్బరి అంత టేస్ట్ ఉండదు, సో నేను ఎక్కువ కొబ్బరి వేయను. మసాలా వేసేసాం కదా, మసాలా వేగే వరకు ఫ్రై చేద్దాం. చింతకాయలు ఉడకపెట్టుకొని ఇలాగా పులుసు తీసుకున్నాం అండి. దీన్ని కొంచెం ఒకసారి వడపోస్తాం. వడపోసుకోకపోతే ఇదిగోండి చూసారా, ఇదంతా వేస్ట్ అంతా పడితే తినలేము మనం, నోటికి గసగసలాడుతూ ఉంటుంది అన్నమాట. సో అందుకని ఇలాగా వడపోసుకొని ఆ పులుసు వేసుకుంటే మనం తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ పట్టవండి, ఇప్పుడే స్టార్టింగ్ కదా, అందుకని చాలా పుల్లగా ఉంటాయి. నేనైతే ఒక కేజీ బొమ్మిడాయిలకి ఒక ఏడెనిమిది చింతకాయలు తీసుకున్నా, అయ్యే సరిపోతాయి. చూసారా, ఇప్పుడు నీట్గా వచ్చేస్తుంది ఈ పులుసు. మసాలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫిష్ వేసేద్దాం. టమాటా కూడా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు ఫిష్ వేసేద్దాం. ఇదిగోండి, ఆల్రెడీ మనం మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ ఫిష్ని ఈ కర్రీలో వేసేద్దాం. చాలా స్లోగా కలుపుకోవాలి. బొమ్మడాయిలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, అందుకని చాలా స్లోగా కలుపుకోవాలి. ఈ బొమ్మిడాయిల్లో చింతకాయ కాదండి, మామిడికాయ వేయచ్చు. చింత చిగురు బొమ్మడికాయ బొమ్మిడాయిలు కూడా వేస్తారు. నేనైతే ఎక్కువ చింతకాయ బొమ్మిడాయిలు, చింతపండు పులుసుతో బొమ్మిడాయిలు, అలాగే మామిడికాయ బొమ్మిడాయిలు చేస్తాను. ఫిష్ వేసేసాం కదా, మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న చింతపండు పులుసు.
పులుసు పోసుకున్నాం కదండి, కొంచెం కారం వేద్దాం. ఇందాక కొంచెం వేసాను, ఒక టూ స్పూన్స్ కారం మాత్రం చూసి వేసుకుందాం. సైడ్ నుంచి చాలా స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోద్దాం. నాకు తెలిసి ఇంకొంచెం కారం పడుతుంది, కొంచెం వేసేసుకొని మూత పెట్టేద్దాం. ఇంకా గరిటె పెట్టద్దు, గరిటె పెట్టకుండా ఇలా తిప్పేసుకుంటే ముక్క చెదరదు అనమాట. ఇంక ఇలా ఒక టెన్ మినిట్స్ వదిలేద్దాం. చూద్దామా కూర ఎక్కడ దాకా ఉడికిందో. అదిగోండి, ఇప్పుడు కొంచెం షుగర్ వేద్దాం. అంటే ఒక్క అర స్పూన్, అంటే మనం కూరని బట్టి వేసుకోవచ్చండి. నాన్ వెజ్ కర్రీలో కొంచెం షుగర్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఇట్లాగా పుల్లటి వాటికైతే ఇంకా బాగుంటుంది అన్నమాట. అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికితే, అంటే ఇదిగోండి పులుసు ఇంకొంచెం చిక్కబడాలి. ఇదిగోండి పులుసు ఇంకొంచెం చిక్కబడితే కట్టేద్దాం. అయిపోయిందండి. చూసారా, చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇవి క్లీన్ చేయడం చాలా టైం తీసుకుంటుంది. కర్రీ మాత్రం చాలా ఫాస్ట్గా అవుతుంది. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. అదిగోండి బొమ్మిడాయిల పులుసు రెడీ అయిపోయింది. ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు. ఈ కరివేపాకు అనేది లాస్ట్లో వేసామనుకోండి ఆ స్మెల్ చాలా బాగుంటుంది. అందుకే నేను లాస్ట్లో ఫైనల్గా వేస్తాను. తాలింపులో వేస్తాను, దీంట్లో కూడా వేస్తాను. గ్రేవీ ఇదిగోండి ఇలా చిక్కగా అయిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. నచ్చిందా ఫ్రెండ్స్? మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends. ఈ కర్రీ ఇలా మార్నింగ్ వండేసుకొని నైట్ తింటే చాలా బాగుంటుంది. ఇంకా రేపటికి ఇంకా టేస్ట్ బాగుంటుందండి. వేడి చేయకూడదు, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. కూర మనం చింతపండు వేసాం కాబట్టి ఏం పాడవదు. అయితే చలికాలమే కాబట్టి పర్లేదు, ఎండాకాలం అయితే ఉండదు. చలికాలంలో మాత్రం ఏం పాడవదండి. రేపు మార్నింగ్కి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.